తాజాగా వైసీపీ సోషల్ మీడియాలో వార్త చక్కర్లు కొడుతుంది, Kuppam నియోజకవర్గంలో chandrababu naidu గారు ఓడిపోతున్నారని. దాని మీద మీ అభిప్రాయం?
ఒకటి, వైసీపీ వాళ్ళకి ఏమంటే సునకానందం పొందడానికి వాళ్ళు ఏంటంటే వాళ్ళ పార్టీ ఓడిపోబోతుంది, భూస్థాపితం అయిపోతుంది. ఈరోజు ఏదో కొంచెం వాళ్ళ పార్టీ క్యాడర్ కోసం ఇంకో దేనికోసమో ఎవరికో ఏదో చెప్పడానికి ఇంకా డబ్బా కొట్టుకుంటున్నారు తప్పితే ఏంటంటే వాళ్ళకి భయం పుట్టుకునింది. జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఓడిపోబోతున్నాడు అది తెలిసి మెజారిటీ దాదాపుగా సగంకు పైగా, గతంలో వచ్చిన మెజారిటీ కంటే సగంకు పైగా జగన్మోహన్ రెడ్డి గారికి తగ్గిపోబోతుంది. అందుకని చెప్పి వీళ్ళు ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఈ విధంగా రివర్స్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఏంటంటే ఒక మైండ్ గేమ్ పాలిటిక్స్ కోసం ఈ విధంగా చేస్తున్నారు. నిజంగా ysrcp నాయకులు ఈరోజు అంటున్నారు కదా, మీరు పులులు మేము సింహాలం అని చెప్పుకుంటారు కదా, open challenge open challenge Y C P party నాయకులకి, జగన్మోహన్ రెడ్డికి ఈరోజు వాళ్ళ పార్టీ నడిపించే సోషల్ మీడియా వాడికి ఎవడైతే పోస్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కడికి ఓపెన్ ఛాలెంజ్. chandrababu naidu గారు Kuppam లో నూటికి నూరు శాతం గెలుస్తారు. chandrababu naidu గారు గెలిస్తే మీ పార్టీని మూసుకునేస్తారా? ఈరోజు మీరు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కదా, ఈరోజు చెప్పే ప్రతి ఒక్క వైసీపీ వాడికి చెప్తున్నాం, సూటిగా అడుగుతున్నాం, మీరు మగాళ్ళు, మేము పులులం సింహాలం అని చెప్పుకునే వైసీపీ కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డికి సూటిగా అడుగుతున్నాం, chandrababu naidu గారు Kuppam లో గతంలో గెలిచిన మెజారిటీ కన్నా ఎక్కువగా గెలుస్తారు. chandrababu naidu గారు గెలిచిన తర్వాత మీ పార్టీని మూసుకుంటారా? సూటిగా అడుగుతూ ఉన్నాం. ఓపెన్ ఛాలెంజ్, ఛాలెంజ్ స్వీకరించే దమ్ము వైసీపీ పార్టీ నాయకులకు ఉందా అడుగుతున్నాం. వాళ్ళు ఏంటంటే వాళ్ళు Kuppam లో కానీ డిపాజిట్లు తెచ్చుకోమనండి ముందు, వాళ్ళు గెలవలేరు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో వచ్చిన మెజారిటీ కన్నా సగంకు పైగా మెజారిటీ తగ్గుతుంది. ఓపెన్ ఛాలెంజ్ ఇది కూడా.
గతంలో రాయలసీమ నుంచి యాభై రెండు స్థానాలు గాను నలభై ఎనిమిది స్థానాలు వైసీపీ పార్టీ గెలవడం జరిగింది. ఈసారి పరిస్థితులు ఎలా ఉన్నాయనుకోవచ్చు?
చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నారు
వాటి ప్రభావం ఏ రకంగా ఎంత మేరకు కనిపిస్తుంది అంటారు కూటమికి?
ఖచ్చితంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే జగన్మోహన్ రెడ్డికి సగంకు పైగా లాస్ట్ టైం తొంభై వేలు అంత గెలిచాడు, ఈసారి నలభై వేలు వస్తే గొప్ప అంటా ఉన్నారు. నలభై వేలు కూడా రాదంట. తెలుగుదేశం గెలిచినా ఆశ్చర్యపోనవసరం లేదు అని చెప్పి పులివెందుల్లో వైసీపీ కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. పులివెందుల్లో వైసీపీ కార్యకర్తలు అంటే ఆడ అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి ఓటమి అంచునున్నాడు. దాన్ని కవర్ చేసుకునే దానికి ఇప్పటి నుంచే కవర్ డ్రైవ్లు మొదలుపెట్టారు వైసీపీ సోషల్ మీడియా. అందుకని chandrababu naidu గారిపైన ఈ విధంగా రాస్తున్నారు రాతలంతే. ఒకటండి క్లారిటీగా, Kuppam లో chandrababu naidu గారు మంచి మెజారిటీతో, రికార్డు మెజారిటీతో గెలవబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఎప్పుడూ లేని విధంగా ఘోరంగా ఓటమి చెందబోతా ఉంది పులివెందుల్లో. ఇది అక్షరాల సత్యం. ఎందుకంటే పులివెందుల్లో ఉండే వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, ఒకే మాట, రే రాజశేఖర్ రెడ్డి భార్య విజయం ఏమని అడిగింది తెలిసిందా, కొంగు చాచి నా ఆడబిడ్డను గెలిపేయండి అనింది. ఆడబిడ్డను గెలిపేయాలంటే కొడుకును ఓడించమనే కదరా నాన్న అర్థం అని చెప్పి ఈరోజు పులివెందుల్లో వాళ్ళు ఓటేశారు.
మనకు దగ్గరగా ఉండి చూసుకున్న వివేకానంద రెడ్డిని చంపించిన నీచుణ్ణి మనం గెలిపిద్దామా అని వాళ్ళ మనస్సాక్షిని ప్రశ్నించుకొని వాళ్ళు ఓట్లేశారు.
ఒకే కుటుంబ నేపథ్యం నుంచి ఇద్దరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఈ పోటీ ఫలితాలు ఎలా ఉంటాయనుకోవచ్చు? ఒకటి వైఎస్ షర్మిలారెడ్డి కావచ్చు,
ఇద్దరు ఓడిపోతారేమో అనిపిస్తూ ఉంది.
మరి ఈసారి గెలుపు అవకాశాలు ఎవరికి ఉంటాయనుకోవచ్చు ఎక్కువ?
భూపేష్ కొండొచ్చు ఖచ్చితంగా. ఇంకొకటి ఏంటంటే ఒకటి క్లారిటీగా చెప్తామండి, Pulivendula లో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ఎప్పుడూ చూడని విధంగా ఘోర పరాజయం చూడబోతుంది. అది రాసి పెట్టుకోండి. అది మెజారిటీ విషయంలోన ఓటమి డిపాజిట్లు కోల్పోవడం అది వాళ్ళకు వదిలేస్తాం. అదేవిధంగా Kuppam లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీ సాధించబోతూ ఉంది. వీళ్ళు ఒక్క సాకు చెప్పమని చెప్పండి, Kuppam లో chandrababu naidu గురించి ఒక్కటి చెప్పలేరు, గాలి మాటలు. ఏంటంటే ఈరోజు వాళ్ళ పార్టీ ఓడిపోబోతా ఉంది, వీళ్ళు ఏంటంటే ఒక మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నారు అంతే. Kuppam లో chandrababu naidu గారు అఖండ మెజారిటీతో గెలుస్తారు. గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల నుంచి తప్పుకుంటాడా? ఈ వైసీపీ నాయకులు రాజకీయాలు మాట్లాడుకుని ఉండగలుగుతారా? ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నాం, స్వీకరించమనండి దమ్ముంటే ఎవరినైనా కానీ స్వీకరించలేరు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళ పార్టీ ఓడిపోతుందని. అందుకని చెప్పి ఈరోజు కవర్ డ్రైవ్ల కోసం వాళ్ళ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఉండే వాళ్ళకి బూస్టప్ కోసం ఇలాంటి ఫేక్ రాతలు రాస్తున్నారు. ఈ రాతలను ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. నూట ముప్పై నూట నలభై స్థానాలు పైగా తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. అదేవిధంగా ysrcp చిత్తు చిత్తుగా ఓడిపోబోతుంది. Kuppam లో కూడా chandrababu naidu గతంలో వచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీతో గెలుస్తారు, అది గుర్తుపెట్టు.